All the Mandali had orders from Baba, big orders which were difficult to carry out. పెద్ద పెద్ద ఆర్డర్స్ ఉన్నాయి అందరికి మండలి వాళ్ళకి, చాలా కష్టతరమైనవి. కానీ మణికి చాలా గర్వంగా ఉండేదట. ఎందుకనంటే తనకి వచ్చే ఆర్డర్స్ అన్నీ కూడా చాలా చిన్న ఆర్డర్సు, అతి విలువైన ఆర్డర్స్. తనేమనుకుంటుందంటే సిస్టర్ కాబట్టి నాకు చిన్న ఆర్డర్సు ఇస్తున్నారు బాబా అని తను అనుకుంటా ఉన్నారు. What were these little orders? అవి ఏమిటి? తన చక్కగా చదువుకోవాలి, తన చదువు అదొక ఆర్డరు. తర్వాత వారానికి ఒకరోజు బాబాకి ఉత్తరం రాయాలి, అదొక మరొక ఆర్డరు. తర్వాత అమ్మ చెప్పేవి జాగ్రత్తగా వినాలి, అది మరొక ఆర్డరు. తర్వాత మాటి మాటికి బాబా దగ్గరికి ఇల్లు వదిలి పరిగెత్తిపోవడం కాదు, వాళ్ళ అమ్మ వచ్చినప్పుడే సెలవుల్లో రావాలి, స్కూల్కి సెలవులు ఇచ్చినప్పుడు వాళ్ళ అమ్మతో పాటుగా రావాలి. అది మణికి చాలా కష్టతరమైన ఆర్డర్ కింద అనిపించింది. ఎందుకని బాబాని వదిలి ఉండడం తనకి సాధ్యం కాదు కనుక. అప్పుడు మణి ఏమంటున్నారంటే, ఆ సెలవులు ఎప్పుడు సంవత్సరం పొడుగునా ఉండిపోతే ఎంత హాయిగా ఉండు, నేను ఎప్పుడు బాబా దగ్గరే ఉంటాను కదా అని ఆవిడ వ్యక్తం చేస్తున్నారు. తను చదివిన స్కూలు కాన్వెంట్ స్కూలు, ఒక Catholic school, Jesus Mary school in Poona అనమాట. అయితే వాళ్ళకి సంవత్సరానికి 2 సార్లు చాలా ఎక్కువ సెలవులు ఇచ్చేవాళ్ళు. ఒకటేమో సమ్మర్లో, ఇంకోటేమో క్రిస్మస్ పండగ సమయంలో. ఆ మధ్య మధ్యలో చిన్న చిన్న హాలిడేస్ వచ్చేవి, ఏదో మైకిల్ మాస్ హాలిడేస్ అని అలా కొద్దిగా. అవన్నీ కూడా తను బాబాతోటే గడిపేవాళ్ళు. వాళ్ళ అమ్మ తనని తీసుకెళ్ళేవాళ్ళు. అంటే షిరిన్మాయి తనని పూనా నుంచి బాబా దగ్గరికి తీసుకెళ్ళేవాళ్ళు. బాంబే, మెహరాబాద్, టోకా, నాసిక్, ఎక్కడుంటే అక్కడ. బాబా బాంబేలో ఉంటే బాంబేకి, మెహరాబాద్లో ఉంటే మెహరాబాద్కి, టోకాలో ఉంటే టోకాకి, నాసిక్లో ఉంటే నాసిక్కి వాళ్ళ అమ్మగారు తనని తీసుకెళ్ళేవాళ్ళట. ఈ హాలిడేస్ తనకి చాలా స్వర్గంలో ఉన్నట్లుగా ఉండేయట. ఆ హాలిడేస్ మొత్తం తను స్వర్గంలో ఉన్నాను అని చెప్తున్నారు.
ఎప్పుడో ఆకాశంలో తేలిపోతున్నట్టు మబ్బుల్లో అలా ఉండేది. వాళ్ళు ఇంటి నుంచి బయలుదేరిన కాడి నుంచి మబ్బుల్లో తేలిపోయినట్లుగా అనిపించేదట తనకి. ట్రైన్ మొదలైన కాడి నుంచి పూనా స్టేషన్లో తన ఆనందానికి అవధులు లేవు అంటున్నారు మణి. ఓ పాట పాడుకునేవాళ్ళట ట్రైన్లో. ఎక్కి ఎక్కగానే ట్రైన్ స్పీడ్ పికప్ చేయగానే ట్రైన్ వీల్స్ కదులుతూ ఉంటే ఆ వీల్స్తో పాటు తను కూడా చాలా ఉత్సాహంతో దాంతో రాగం కలుపుతూ ఆ వీల్స్ వెళ్తూ ఉంటే తనకి బాబా బాబా మెహెర్ బాబా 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 అని ఆ పాట వీల్స్తో పాటు అలా పాడుతూ ఉంటే ఆ వీల్స్ కూడా అదే పాట పాడుతున్నాయి అనిపించేదట తనకి. ట్రైన్ అహ్మద్నగర్ స్టేషన్కి రావడానికి ముందుగా, అంటే ఒకవేళ వీళ్ళు అహ్మద్నగర్ వెళ్ళినట్లయితే సంగతి చెప్తున్నారు, తను ఎప్పుడు కూడా కిటికీకి తల అలా అనిచ్చి చూస్తూ ఉండేవాళ్ళట. ఎందుకని స్టేషన్ వచ్చి రావడంతో స్టేషన్ పేరు, ఎంత బాగుంది పేరు అనుకునేదట. అక్కడి నుంచి వచ్చాక పెద్ద వాటర్ ట్యాంక్, పెద్ద లెటర్స్లో ఆ వాటర్ ట్యాంక్ మీద, అంటే మన మెహరాబాద్ వాటర్ ట్యాంక్ కాదండి అది, స్టేషన్ దగ్గర ప్రతి స్టేషన్కి ఒక వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా, దాని మీద పేర్లు రాసి ఉంటాయి. అలా ఆ వాటర్ ట్యాంక్ మీద అహ్మద్ నగర్ అని చూసి ఎంతో సంతోషించేదట. అసలు ఆనందంతో డోల్లాడేదనమాట. తను అంటున్నారు కదా, ఆ పేరుకు బదులు ఒకవేళ దానికి ప్యారడైజ్ అని పెట్టుంటే చాలా బాగుండేది, అందరూ ఆశ్చర్యపోయేదాన్ని. నేను ఆశ్చర్యపోయేదాన్ని కూడా కాదు, దానికి ప్యారడైజ్ అని పేరు పెట్టుంటే అంటున్నారు. Because that is where I had come, ఎందుకంటే నేను వచ్చిందే ఆ స్వర్గానికి. ప్యారడైజ్ అంటే స్వర్గం అని అర్థం. Where Baba was was paradise for me. Baba ఎక్కడుంటే అదే మనకి స్వర్గం కదా, అదే నాకు స్వర్గం అంటున్నారు. అయితే ఎయిన్స్టన్ గురించి చెప్తున్నానండి అక్కడ. ఇంగ్లీష్ వాడు, ఇంగ్లీష్ అతను సైంటిస్టు. అతను ఏమంటారంటే, మనం హ్యాపీగా ఉంటే రోజులు చాలా ఫాస్ట్గా గడిచిపోతాయి. తన హాలిడేస్ భగవంతుడితో స్వర్గంలో ఉండబట్టి ఆ మెహరాబాద్ ప్రయాణం చాలా ఫాస్ట్గా అయిపోయేది నాకు అంటున్నారు. When the time was nearing for me to go home again and to school again, I would feel and look miserable. మళ్ళీ ఎప్పుడైతే సెలవులు అయిపోతాయో, మళ్ళీ ఇంటికి వెళ్ళాల్సి వస్తుందో, స్కూల్కి వెళ్ళే టైము వచ్చినప్పుడు తనకి చాలా ఘోరంగా ఉండేది పరిస్థితి. అస్సలు ఇష్టపడేవాడు కాదట.
బాబా చాలా ప్రేమ చూపించేవాళ్ళు వెళ్ళేటప్పుడు. తర్వాత నా గురించి, నా కోసమైనా సరే, మనం అంటాం కదా గాడ్ సేక్ అని, నా కోసమైనా సరే నువ్వు చాలా ఆనందంగా ఉండాలి సుమా అని చెప్పేవాళ్ళట. తను ఎంతో ప్రయత్నించి చాలా సంతోషంగా ఉండడానికి కూడా ప్రయత్నించేదాన్ని అంటున్నారు మణి. కానీ ఆ మొహంలో తన దుఃఖమంతా కూడా కనబడేదట. ట్రైన్లో ఎక్కినప్పుడు వచ్చేటువంటి అప్పుడున్నటువంటి ఉత్సాహం లేదంటున్నారు. ఆ వెళ్ళేటప్పుడు ప్రయాణం వచ్చేటప్పుడు ప్రయాణంతో కంపేర్ చేసుకుంటే వెళ్ళేటప్పుడు ఎంత ఆనందంగా ఉందో వచ్చేటప్పుడు అసలు ఏ మాత్రం బాగుండేది కాదు. నిట్టూర్పుతోటి బా ఎంత వ్యత్యాసం అంటున్నారు ఆవిడ. What a difference. ఆ ట్రైన్ వీల్స్ సౌండ్ కూడా తనకి ఒక విధంగా వినబడుతున్నాయి ఇప్పుడు. ఇదివరకట్లాంటి ఉత్సాహం లేదు. ఏముంది కిటికీలోంచి బయటకు చూడడానికి, ఏమీ బాగాలేదు, ఏమీ ఇంట్రెస్టింగ్గా లేదు, అసలు చూడ్డానికి ఉత్సాహంగా లేదు, ఏది కరెక్ట్గా అనిపించట్లేదు. Nothing is happy and waterfall of tears would pour down my cheeks. అంటే ఎన్ని నీళ్ళు వచ్చాయంటే కంట్లోంచి ఆ ఒక వాటర్ ఫాల్తో పోల్చారు తను. అలా కారుతూనే ఉండే నీళ్లు కారుతూనే ఉండాయంట. చాలా వాళ్ళు ఎంత సెల్ఫిష్గా స్వార్థంతో వాళ్ళ అమ్మ గురించి కూడా ఆలోచించకుండా అలా కళ్ళలోంచి నీళ్లు కారుతూనే ఉన్నాయని చెప్తున్నారు ఆవిడ. అసలు ఏది ధ్యాస లేదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద కానీ, వాళ్ళు ఏమైనా అనుకుంటారని కానీ, వాళ్ళ అమ్మ బాధపడతారని కానీ ఏమీ అసలు దాని ధ్యాసే లేదు తనకి. పైపచ్చు వెళ్ళేటప్పుడు ఉన్నటువంటి ఆనందం వచ్చేటప్పుడు అస్సలు లేదు, దిగాలుగా ఏదో కోల్పోయినట్టుగా. అది ఒక లిమిట్కి వచ్చేటప్పటికి వాళ్ళ అమ్మ నవ్వు మొహంతో అనేవాళ్ళట దరీ లాంగ్వేజ్లో. ప్యాసింజర్స్కి వాళ్ళు ప్రయాణించే తోటి ప్రయాణికులకి అర్థం కాకుండా వాళ్ళ అమ్మ దరీ లాంగ్వేజ్లో మాట్లాడేవాళ్ళు. ఏంటది మణి ఆపేయి, ఏమిటి అందరూ నన్ను చూస్తున్నారు, నిన్ను వదిలేసి నన్ను చూస్తున్నారు అందరూ ఏడుస్తూ ఉంటే, అదేదో నేను సవతి తల్లి చాలా బాధలు పెట్టినట్టుగా, నేనేమిటో చాలా రాక్షసిలాగా నిన్ను చూస్తున్నట్టు అందరూ ఆశ్చర్యపోతూ నన్ను చూస్తున్నారు, వాళ్ళకి అర్థం కావట్లేదు పరిస్థితి, నేనేమన్నా నీకు చేశానా ఏంటని అనుకుంటున్నారు వాళ్ళు అని. అప్పుడు కానీ మణికి స్పృహ రాలేదు. తను చుట్టూ అటు ఇటు చూసింది. చూస్తే అందరూ తన వంకే అలా తీక్షణంగా చూస్తూ ఉన్నారు. తేరిపారి చూసామంటారు చూడండి అలా. అయ్యో పాపం అమ్మకి ఎంత కష్టం వచ్చింది, నేనేం చేశాను, అయ్యో తను ఏం చేసిందని నాకు అని అనుకుంటున్నట్లుగా అనిపించింది తనకి. ఛీ, ఈవిడేం చేస్తుందో, తనకి వాళ్ళని ఎన్ని కష్టాలు పెట్టిందో, పాపం బిడ్డ ఏడుస్తుంది అనే పద్ధతిలో, అనే ధోరణిలో వాళ్ళందరూ చూస్తూ ఉంటే తనకే ఎలానో అనిపించింది. అప్పుడు వెంటనే కళ్ళు తుడిచేసుకున్నాను నేను, ఒక నవ్వు నవ్వాను. నాకు గుర్తులేదు అప్పటి నుంచి, నాకు గుర్తున్నంత వరకు సరిగ్గా గుర్తులేదు, కానీ అప్పటి నుంచి బహుశా అప్పటి నుంచి అనుకుంటాను అన్న పద్ధతిలో చెప్తున్నారు. అప్పటి నుంచి కూడా చాలా జాగ్రత్తగా అసలు వాళ్ళ అమ్మ మీద కూడా ధ్యాస పెట్టి అమ్మ గురించి కూడా తలుచుకుంటూ అలా ఎప్పుడు చేయకూడదని అనుకున్నారట. అది తనకున్న అనుభవము హాలిడేస్ విత్ బాబా గురించి చెప్తున్నారు. ఇది గాడ్ బ్రదర్ బుక్లో చదవడం జరిగింది. అయితే మనం ఎన్నిసార్లు విని ఉంటాము ఇవన్నీ, ఊరికే మణిని మనము తలుచుకోవడం కోసం మణి అంటిని అది చెప్పడం జరిగింది. ఆవిడ గురించి చెప్పాలంటే ఒక కథతోటో రెండు కథలతోటో అయ్యే పని కాదు. అలాంటివి ఎన్నో మనకి తారసపడుతూ ఉంటాయి. ఎన్నో చోట్ల చదువుతాము, మళ్ళీ మర్చిపోతాము. ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకుందాం అనేది చదివాను. నన్ను క్షమించాలి, నేను కొంచెం లేటుగా పోస్ట్ చేస్తున్నాను. అవతార్ మెహర్ బాబాకి జై.